Hyderabad Banjara Hills Paramount కాలనీలో బీజేపీ మహిళా నేత మాధవీలత సమావేశం నిర్వహించారు. రెండు వేల పద్దెనిమిదిలో సీఏఏలో సిటిజన్షిప్ కోసం అప్లికేషన్ పెట్టుకోవడం జరిగిందన్నారు. పాకిస్తాన్ సిటిజన్ అయిన వారికి కూడా ఇండియన్ సిటిజన్షిప్ ఇవ్వడం జరిగిందన్నారు. Congress, BRS ప్రభుత్వాలలో అనేక మంది ఇక్కడి సిటి సిటిజన్షిప్ తీసుకున్నారని ఆమె తెలిపారు. లంచాలకు అలవాటు పడి గుర్తింపు కార్డులు ఇస్తున్నారని మాధవీలత ఆరోపించారు. ఇటువంటి వారిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని బీజేపీ మహిళా నేత మాధవీలత కోరారు.
రెండు వేల పదహారుకే ఈ పరివారానికి పర్మనెంట్ సిటిజన్షిప్ ఒక్క వ్యక్తికి కూడా రాకుండానే వీళ్ళు ఇక్కడ గవర్నమెంట్ తో చేతులు కలిపి వీళ్ళు ఓటర్ ఐడీలను తెచ్చుకోవడం జరిగింది. ఇలా BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఇలా Congress గవర్నమెంట్ కూడా నడుస్తున్నప్పుడు ఎంతో మంది మనం రోహింగ్యాల వరకే మనకు ఆలోచన ఉంది. ఇది కేవలం ఒక రోహింగ్యాలు మాత్రమే కాదు, ఇలా రోహింగ్యాలు అయి ఉండొచ్చు, ఈ విధంగా పాకిస్తానీ వాళ్ళు అయి ఉండొచ్చు, బంగ్లాదేశ్ రోహింగ్యాలు పాకిస్తానీలు కాకుండా ఆఫ్ఘనిస్తాన్ ఎక్కడెక్కడెక్కడెక్కడ నుంచో ఇలా ఆ దేశ నాగరికులు కనుక ఇక్కడికి వస్తే లాంగ్ టర్మ్ వీసా మీద ఇక్కడ అన్యాయంగా అధర్మంగా డబ్బులు తీసుకొని వీళ్ళందరికీ ఓటర్ ఐడీలను సప్లై చేయడం జరుగుతుంది. ఇలా ఎన్ని బోగస్ ఓట్స్ మన దేశంలో ఉన్నాయి. ఇది కేవలం ఒక బోగస్ ఓటుకు సంబంధించిందే కాదు. ఇలా ఒక ఓటర్ ఐడీలు చేసుకొని తర్వాత రేషన్ కార్డులను తయారు చేసుకొని ఈ వ్యక్తులు ఇక్కడ ఉండిపోవడం చేత ఈ దేశానికి ఎంత నష్టం జరుగుతోంది. మనకి సెక్యూరిటీ సంరక్షణ ఎక్కడ ఉంది? రక్షణ ఎక్కడ ఉంది? ఏమంటే ఎప్పుడు మాట్లాడినా కూడా కేంద్ర ప్రభుత్వం అంటారు. ఇక్కడ పోలీసు రిపోర్ట్ చేస్తేనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడికి వచ్చి యాక్షన్ తీసుకోగలుగుతుంది. ఎంతమందికి తెలుసు మీలో ఈ మాట? ఈ రోజు ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ రోజు చెప్తున్నాను నేను. నిన్న రాత్రి ఆ అమ్మాయి కీర్తి అనే పిల్ల లవ్ జిహాదులో ఈ వ్యక్తితో ఇరుక్కున్నా ధైర్యం చేసి బయటకు వచ్చి ఇతను ఒక పాకిస్తానీ, ఇతను దొంగ ఓటర్ ఐడి పెట్టుకున్నాడు, పరివారం అంతా దొంగ ఓటర్ ఐడీలు పెట్టుకుంది అని ధైర్యంగా ఒక ఆడ